హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. Welcome to my YouTube channel. నేను మీ Vasantha. ఈరోజు మన వీడియోలో నేను ఒక మంచి టాపిక్ అయితే చెప్పబోతున్నాను. అది ఉపయోగపడేదే మ్యాక్సిమం. అది ఏంటి అంటే, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు స్టార్ట్ చేయాలా వద్దా అనుకుంటారు. అది ఓకే, అది పక్కన పెట్టేసేయండి. ఇంకా స్టార్ట్ చేసిన వాళ్ళు ఈ పరిస్థితి ఏంటి అంటే, స్టార్ట్ చేసాము, అది ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలా చేస్తే వ్యూస్ వస్తాయి, ఎలా చేస్తే మనకి రీచ్ వస్తుంది అని సతమతం అయిపోతూ ఉంటారనమాట. సింపుల్ టిప్స్ అయితే నేను చెప్తాను. అది ఇప్పుడు మనం చెప్పిన టిప్స్ మనకి వర్కౌట్ అవ్వకపోవచ్చు. విన్న వాళ్ళలో మీకు ఎంతమందికి వర్కౌట్ అవుతుంది అనేది కూడా నాకు తెలియదు. మన లక్ అండి, అది మనం చేసే టైంని బట్టి, మనం ఎలాంటి వీడియోస్ చేస్తున్నాం అనే దాన్ని బట్టి ఉంటుంది, ఎంత క్వాలిటీతో చేస్తున్నాం అనేది కూడా ఉంటుందన్నమాట. దా అవన్నీ బేస్ చేసుకొని ఈ ఈ టిప్స్ అయితే మనకి వర్తిస్తాయన్నమాట. ఎంతవరకు మనం ఎంత క్వాలిటీతో ఎంత బాగా చేస్తే అది మనకి అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, లక్కు అని ఎందుకు అంటున్నానంటే, మనకి లక్ ఉంటే ఆ వీడియో బాగాలేకపోయినా, మనకు నచ్చకపోయినా, చీ వీడియో వద్దు, ఇది అప్లోడ్ చేస్తే బాగోదు, సరే వేస్ట్గా ఎందుకులే చేద్దాం అని ఆ వీడియోని అప్లోడ్ చేస్తే దానికి రీచ్ వస్తుందన్నమాట. వెంటనే వెంటనే మనం అప్లోడ్ చేసిన వెంటనే hundred K, one fifty K, two hundred K అలా వెళ్ళిపోతూ ఉంటుంది. దానికోసమని నేను చెప్తున్నాను, క్వాలిటీ వీడియో ఇవ్వాలి. అన్ని వీడియోస్కి రీచ్ అవ్వాలంటే క్వాలిటీ వీడియో ఇవ్వాలి. లేదు మనం ఫ్లోలో చేస్ చేస్తాం, ఫ్లోలో చేసిన వాటికి ఏదన్నా ఒకటి రీచ్ వస్తుందిలే అనుకుంటే మాత్రం అలా క్వాలిటీ, ఆ తర్వాత హార్డ్ వర్క్ ఇవన్నీ అవసరం లేదు, మామూలుగా చేస్తే సరిపోతుంది. రెగ్యులర్గా మనం చేసిన ప్రతి వీడియోకి రీచ్ రావాలి, ప్రతి వీడియోస్కి వీడియో వ్యూస్ రావాలి అంటే మాత్రం కొంచెం క్వాలిటీ అయితే చేయాలన్నమాట. ఇంకా వచ్చేసి టైమింగ్ చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ వీడియో వచ్చేసి క్వాలిటీ కొంచెం నీట్గా మెయింటైన్ చేయాలి ఫస్ట్ టిప్ వచ్చేసి. తర్వాత ఏ టైంకి అప్లోడ్ చేస్తాం అనేది మాత్రం ఇంపార్టెంట్. అంటే ఒక టైం ఫిక్స్ చేసుకొని మధ్యాహ్నం అయితే మధ్యాహ్నం, ఈవినింగ్ అయితే ఈవినింగ్, నైట్ అయితే నైట్, మార్నింగ్ అయితే మార్నింగ్, అలా ఒక టైం పెట్టుకొని ఆ టైంకే అప్లోడ్ చేస్తూ ఉంటే అప్పుడు యూట్యూబ్ యూట్యూబ్ అర్థమవుతుందనమాట. రోజు ప్రతిరోజు డైలీ ఒక టైంని మెయింటైన్ చేస్తున్నారు, ఒక టైంకే చేస్తున్నారు కాబట్టి ఈ వీడియోకి రీచ్ ఇద్దాం అని. ఆల్గారిథం అంటే ఒక యూట్యూబ్ ఆల్గారిథం అంటూ ఉంటారు కదా, అంటే ఏంటంటే ఇప్పుడు ఒక అంటే అవి రూల్స్ అనమాట. ఆ రూల్స్ అన్నిటినీ కలిపి, ఆ సిస్టమ్ అన్ని అంతటిని కలిపి ఆల్గారిథం అంటారు. అలాగే అందులో ఈ ఆల్గారిథం అనేది అది మనల్ని క్యాచ్ చేసి, ఇలా ఈ ఛానల్ వాళ్ళు ఈ టైంకి అప్లోడ్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి రీచ్ ఇద్దాం అని మన దగ్గరికి వచ్చి మన ఛానల్ దగ్గరికి వచ్చినప్పుడు అలా మనకి రీచ్ వస్తుందన్నమాట. అప్పటి వరకు మనం మనం వెయిట్ చేయడమేనండి. ఇంకా ఫస్ట్ అయితే మంచి వీడియో చేయాలి. సెకండ్ అయితే కనుక టైం మెయింటైన్ చేయాలి.
థర్డ్ అయితే కొంచెం ఆహ్, లాంగ్ వీడియోస్ అనుకోండి, థంబ్‌నెయిల్ మెయింటైన్ చేయాలనమాట. థంబ్‌నెయిల్ కొంచెం మంచి నీట్‌గా వచ్చేలా చేసుకోండి అంతే. థంబ్‌నెయిల్ బావుంటే మనం కూడా ఏదైనా వీడియో సెర్చ్ చేసినప్పుడు థంబ్‌నెయిల్ చూసి అర్రే! ఈ ఫుడ్ బావుంది. ఈ ఫుడ్డు అరే! ఇది చాలా బావుంది కదా! వీడియో కూడా బావుంటుందేమోనని ఓపెన్ చేస్తాం కదా! అలాగే జరుగుతుంది. మన థంబ్‌నెయిల్ కూడా బావుండేలా చూసుకుంటే మన వీడియోస్ కూడా ఓపెన్ చేస్తారనమాట. ఓపెన్ చేసిన వాళ్ళు వన్ ఆర్ టూ మినిట్స్ అయితే చూస్తారు. అలా వన్ ఆర్ టూ మినిట్స్ చ చూసిన వాళ్ళని మనం త్రీ మినిట్స్, ఫోర్ మినిట్స్ వరకి చేసుకోగలిగితే గ్రేట్. మనకి వీడియో నచ్చకపోతే మనం స్కిప్ చేస్తాం కదా! అలా మన వీడియోని కూడా స్కిప్ చేస్తారు. ఇంకా షార్ట్ వీడియో అయితే షార్ట్ వీడియో అప్‌లోడ్ చేసేటప్పుడు మనకు పైన మన వీడియో చూపిస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే మనం ఎక్కడ ఆహ్, డిస్ అంటే పెట్టుకోవాలి వాల్‌పేపర్ లాగా మనకొస్తుంది కదా! ఇది థంబ్‌నెయిల్ లాగా అది పెట్టుకునే ఆప్షన్ చూపిస్తుంది. అలా చేయడమే షార్ట్ వీడియో అయితే. లాంగ్ వీడియో అయితే మనం సెపరేట్‌గా చేసుకోవాలి. ఆహ్, ఇంకా వచ్చేసి ఇంకా మనకి టైం మెయింటైన్ చేస్తూ ఇంకా మనం రెగ్యులర్‌గా ఇంకా మెయిన్ ఏంటంటే రెగ్యులర్‌గా వీడియో చేస్తూ ఉండాలి. మనకేదన్నా ఫంక్షను, ఈవెంటు తర్వాత మనం ఏదన్నా ఊరెళ్ళినప్పుడు అలాంటి పరిస్థితుల్లో రెగ్యులర్‌గా వీడియోస్ చేయకపోతే ఏమవుతుందంటే వీళ్ళు రెగ్యులర్‌గా వీడియోస్ చేయట్లేదనేసి మన ఛానల్ కొంచెం డౌన్ అయిపోతుంది. రెగ్యులర్‌గా వీడియోస్ చేస్తూ ఉండాలి. వీడియోస్ చేయడానికి ట్రై చేయాలి. లేదు నీకు మీకు కుదరలేదు, ఆ రెగ్యులర్‌గా చేయడం కుదరట్లేదు అనుకుంటే నెక్స్ట్ మీరు ఎప్పుడైతే ఆ చేయలేని టైం ఏదైతే ఉంటుందో అంతకంటే ముందే ప్లాన్ చేసుకొని ఆ వీడియోని ప్రైవేట్‌లో పెట్టుకొని మీరు ఎక్కడైతే వెకేషన్‌కెళ్తున్నారో అక్కడికెళ్ళినప్పుడు అప్‌లోడ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు ఆ టైంని సెట్ చేసి పెట్టుకున్నా అప్పటికదే అప్‌లోడ్ అయిపోతుంది డైరెక్ట్‌గా. అంతే, రెగ్యులర్‌గా వీడియోస్ చేస్తూ ఉండాలి. ఇవేనండి స్టార్టింగ్, స్టార్టింగ్ మెయిన్ టిప్స్ అనమాట. మంచి క్వాలిటీ వీడియో, టైం మెయింటైన్ చేయాలి, థంబ్‌నెయిల్ ఇవ్వాలి, డైలీ వీడియోస్ చేస్తూ ఉండాలనమాట. ఇది సింపుల్‌గా చెప్తున్నాను. అంటే పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళే, టెక్ ఛానల్ వాళ్ళే చెప్పాలి అని లేదు. మామూలుగా ఎక్స్‌పీరియన్స్‌తో ఉన్నవాళ్ళు, కష్టపడి సబ్స్క్రైబర్స్ సంపాదించుకున్న వాళ్ళు ఎవ్వరైనా చెప్పే ప్రతి ఒక్కటి ఆహ్, నచ్చితే గనక అది మనం తీసుకోవచ్చు. ఎందుకంటే మన వీడియో యూట్యూబ్‌లో ఏంటంటే జెన్యూన్‌గా ఏదైనా చెప్తేనే వాళ్ళ వీడియోని కొద్ది టైం వరకు చూస్తారనమాట. లేదు వాళ్ళు జెన్యూన్‌గా చెప్పట్లేదు చెప్పట్లేదు వాళ్ళు స్కిప్ చేస్తున్నారు, అక్కడక్కడే చెప్తున్నారంటే వాళ్ళ వీడియోని సరిగ్గా చూడరు. కాబట్టి మ్యాక్సిమం మంచివే చెప్తారు విషయాలు యూట్యూబ్‌లో. కాబట్టి అన్ని వీడియోలు చెక్ చేసుకొని ఏదైతే రెగ్యులర్‌గా చెప్తున్నారో దాన్ని మీరు ఫాలో అయితే సరిపోతుంది. రిపీటెడ్‌గా ఏ వీడియోలో అయితే ఒక్కటే టిప్ మీకు పాటించమని చెప్తున్నారో ఆ వీడియో ఆ టిప్‌ని మీరు తీసుకొని దాన్ని ఫాలో అయితే సరిపోతుంది. ఈజీగా మీరు సబ్స్క్రైబర్స్ గెయిన్ చేసుకోవచ్చు, వ్యూస్ సంపాదించుకోవచ్చు, ఛానల్ మంచి గ్రోత్ కూడా ఉంటుంది. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా నా ఇలాంటి వీడియోస్ ఏమన్నా నా వీడియోస్ చూడాలనిపిస్తే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching. Thank you. Thank you so much.